అంతే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వచ్చాము ఈరోజు. చాలా రోజుల నుంచి మా చెల్లెళ్ళు ఇదివరకు ఫుడ్ ఛాలెంజ్ ఫుడ్ ఛాలెంజ్ చేసేవాళ్ళు అనమాట. ఈరోజు ఏమైందంటే మా చెల్లి మా ఆయనతో ఫుడ్ ఛాలెంజ్ చేస్తానంది. నేను కూడా అలా ఆయనతో ఫుడ్ ఛాలెంజ్ అంటే రివర్స్లో చేస్తున్నాం అనమాట. అంటే కాంప్రమైజ్ అవ్వకుండా, ఎవరు కాళ్ళు చేస్తే కాంప్రమైజ్ అవుతారు కదండి, అంటే నిన్ను గెలిపించేలాగా అట్లాగా అవుతారు కదా, అట్లా ఏం కాకోకుండా ఆపోజిట్లో చేస్తాం అనమాట. నేనైతే ఇప్పుడు మా చెల్లి వాళ్ళ ఆయనతో ఫుడ్ ఛాలెంజ్ అయితే గారెలు కోడికూర అనమాట ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాము. మరి చూద్దాము ఆ ఛాలెంజ్లో మరి ఎప్పుడు మా చెల్లి ఓడిపోయేది వాళ్ళ ఆయన చేతిలో, మరి నేను గెలుస్తానో ఓడిపోతానో ఈరోజైతే ఇదైతే చూద్దామండి ఏం జరిగిద్ది అన్నది. ఓకేనా?
ఇప్పుడు చెప్పు ఇటుది.
ఐటమ్స్ ఏంటి మరి?
ముందుగా అయితే ప్లేట్లు అయితే నేను రెండు ప్రిపేర్ చేస్తాను. ఇదిగోండి, ఒక్కొక్క అరటిపండు అయితే పెట్టాను. కర్రీ వచ్చనమాట, ఎందుకంటే ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువగా కాకుండా సమానంగా ఉండాలని కరెక్ట్గా అయిన గిన్నెలు అయితే తీసుకున్నా. ఇప్పుడు ఈ గిన్నెలో కర్రీ కూడా వేసేసుకుందాం.
ఏం కర్రీ వండావేంటి స్పెషల్గా?
చికెన్ వండాను,
రెండిట్లో సమానంగా వస్తాయి ఇప్పుడు.
సమానంగా వేస్తా.
లెక్క పెట్టుకొని. అమ్మో వచ్చి మామూలుగా మన నలుగురం తింటేనే ఫాస్ట్ తినేస్తుంది.
వచ్చారో నువ్వు తినలేవు కదా.
చూద్దాం.
ఇగో గారెలు అయితే
పెద్ద పెద్ద గారెలు వేసావు కదా నువ్వు.
పెద్దయ్యే, చిన్నవి కూడా కాదు. ఇవి తిని ఇగోండి ఐదేసి గారెలు అయితే వేస్తున్నాను.
చాలు.
దీంట్లో మరి ఎవరు గెలుస్తారో.
అన్ని పెడితే
ఇదైతే ఫుడ్ ఛాలెంజ్,
అన్నీ తింటారంటావా?
ఇంపాస్.
తినాలి మరి. చపాతీ కూడా ఏంటి అయితే
ఏమో
వాళ్ళ ఇష్టం అది, ఛాలెంజ్ వాళ్ళిద్దరు కాబట్టి.
ఏమో మీ ఇష్టం.
పోనీ మా మా ఛాలెంజ్లో పెడతా అయితే చపాతీ. ఇగోండి ఇక అటు వెళ్ళిపో నువ్వు, వెళ్ళు, నువ్వు ఇటు వచ్చు, కూర్చో.
ఇక్కడ కూర్చో.
రెడీ స్టార్ట్ అనగానే మొదలు పెట్టండి. ఎవరు పడితే వాళ్ళు ముందు తినేవాకండి,
ఓకే, అయితే ఇప్పుడు స్టార్ట్ అంటాము. స్టార్ట్ అంటావా లేకపోతే వంద లెక్క పెట్టి తర్వాత
అవసరం లేదు.
వందట.
నువ్వు మూడు లెక్క పెడతాను స్టార్ట్ అంట.
మూడు లెక్క పెడతావా?
ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళైతే గారెలు అయితే పెద్ద పెద్ద అరిచేంత గారెలు పెట్టింది ఐదు, ఒక పెద్ద అరటిపండు అయితే పెట్టింది, ఒక కప్పుడు కూర అనమాట. ఇప్పుడు ఏంటి ఇవన్నీ ఈ మొత్తం తినేయాలా?
వాటరు
వాటరు
వాటర్ ఇక తెచ్చా,
వాటర్ మీ ఇష్టంలో కానీ
ఇది మాత్రం నీట్గా తినేయాలి, ఏమీ ఉంచకుండా.
ఏమి ఉంచకూడదు.
ఇది మాత్రం ఈ ఈ గారెలు, ఈ ఈ కర్రీ, ఈ అరటిపండు లాస్ట్లో ఒక్కతే అవసరం లేదు
తొక్క కూడా తినేయాలా?
తొక్క మీద తిందరు కానీ ఇద్దరు.
అది. ఇంకా చపాతీ కూడా వేసేవి వాళ్ళకి.
ఎందుకు ఎందుకు తింటలే.
వద్దు ఓకే ఫ్రెండ్స్, మామూలుగా అయితే మనము ఇంత తినలేము. మరి ఛాలెంజ్ కాబట్టి కొంచెం కొంచెం తినేస్తే ఛాలెంజ్ అవ్వదు.
పందెం ఏంటి చెప్పు?
అమ్మో.
మీరు గెలిస్తే, ఇప్పుడు ఆయన గెలిస్తే ఒక రోజంతా మీ ఇంట్లో భోజనం పెట్టాలి.
ఓకే okay, always ready.
నువ్వు గెలిస్తే మా ఇంట్లో పెడతా.
Okay, ఏ స్టార్ట్ చేసేస్తున్నాడు, మీరు చెప్పలేదు అక్కడ.
Ready, one two three start.
చెప్పలేదుగా.
కానీ కానీ భోజనం పెట్టాలి మన ఇంట్లో. అసలే నీ తిండి మీద ఉంది ఆధారపడతా. ఇది లొంగెట్టేస్తుంది, లొంగెట్టే
ఒక గారు తినేసాడు.
కానీ కానీ మింగు
బైక్లో వదిలేయచ్చు, కూర మాత్రం మొత్తం అయితే అయిపోవాలన్నమాట.
వాటర్
తీసా. కింద పెట్టేసుకో. ఓకే ఇప్పుడు ఓకే, గిన్నె కూడా కింద పెట్టుకో.
చికెన్ కర్రీ సూపర్ ఉంది,
ఆహా, ఎక్సలెంట్గా ఉండిందా?
అద్దరిపోయింది అసలు.
గారెలు
గారెలు ఇందాక చెప్పా, అద్దరిపోయింది అసలు. అమ్మో, అచ్చారతో తిన్న కష్టమే, మా ఆయన అయితే చాలా ఈజీ.
ఆయన అవ్వకపోతే ఇప్పుడు ఆయన ఖర్చు పెట్టుకోవాలి. ఉన్నాయి ఇవి, ఇవి అయిపోయినాయి. అరే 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 బొగ్గల్లో తోసేస్తుంది.
అచ్చారా? అట్టు అట్టుబండి కూడా తినేసాడు అచ్చారా?
అరటిపండు ఎక్కడ తిన్నాడు? అదిగో అక్కడ పెట్టుకున్నాడు.
పక్కన పెట్టుకున్నాడా?
చిల్లిగారి చికెన్ సూపర్.
కానీ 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 లే, మందే గెలవాలి. ఏంటో నాతో గెలుస్తాం కాదు, ఇప్పుడు గెలువు.
ఆయనే గెలుస్తాడు.
భోజనం సిద్ధం చేసుకో.
భోజనానికి సిద్ధం చేసుకోవాలి ఇప్పుడు.
అది గెలుస్తాయి. అయిపోయినట్టున్నాయి. ఇద్దరే సరిసమానంగా ఉన్నాయి. మింగి మింగి మింగి.
మింగే నోటి నిండా పెట్టుకుని నీళ్ళంటే తాగి
నీ ఫోన్ ఏదో రివ్యూ చూపిస్తాను చూడాలి.
అమ్మో, వచ్చి
అయిపోయినాయి అయిపోయినాయి, తినే మింగే.
గొట్టాడే
ఏది ఇంకోటి ఉందా? దీంతో అయిపోయింది, గాలి అయిపోయింది. గట్టోడు గట్టోడు అంటుంది, మొత్తం తినేసింది. ఇంకేంటి అయితే
ఇంకా రెండు గారెలు వేసే అయితే
కూర నాకు ఎక్కువ,
కూరేం కాదు, తర్వాత మొక్కు తందిరా. గారి తినే గారి తినే.
కూర అయిపోయింది ఏంటి ముందు?
కూర నాకు ఎక్కువ వేసింది చూడు.
కూర ఎక్కువ వేయలే, సరి సమానంగా వేసానండి. కూర అయితే ఎక్కువైతే అస్సలు వేయలేదు, సమానంగా అయితే వేసాను. ఇది తింటాడు కక్కేస్తాడు, నాకు అర్థం కావట్లేదు.
కానీ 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 అయిపోయింది అయిపోయింది అయిపోయింది, గాలి అయిపోయింది, కానీ గాలి అయిపోయింది, గాలి అయిపోయింది, గాలి అయిపోయింది, గాలి అయిపోయింది. అమ్మా గాలి ముక్కలు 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 నవ్వులే నీళ్ళు ఇంక తాగుతున్నా.
నా నోట్లో పెట్టి లేకపోతే నవ్వులేసింది.
కానీ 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 ఛాలెంజ్ అంటే మరి ఇంతే. కానీ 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 నవ్వులే మొత్తం నవ్వులే. అదే కేక కేక నవ్వులే మొత్తం నవ్వులే, బైకులు కూడా నవ్వులే, ఇంకో మొక్క నవ్వులే.
మొత్తం నవ్వులే, బైకులు కూడా నవ్వులే.
అదే కేల్కతా ఉంది, కట్టుబండి ఉంది.
అమ్మో నాకు ఎలాగైనా కూర ఎక్కువే వచ్చింది.
ఎందుకు వచ్చేది రెండు కింద ఒకటైతే? నేను ఏమన్నా వాళ్ళకే నేను ఇచ్చాను, వాళ్ళకే ఇచ్చాను. అటుపండి తినే కానీ కేల్కతాం
కంగారు పట్టి పక్కనే ఓకే, గొంతు అడ్డం పడిద్ది.
అయిపోయింది. అదే నీకు ఇంకా పైకి చూడండి చూడండి, అయిపోయింది అయిపోయింది.
బోన్స్ అయ్యి
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
నోట్లో ఏం ఉండకూడదు.
నోట్లో
నోరు తెరిచి చూపించాలా అది ఛాలెంజ్ అంటే.
నవ్వులు నవ్వులు నవ్వులొచ్చి సీరియస్గా అంటున్నా, నవ్వులే
తన్నేసిద్ది కూడా ఇప్పుడు వంట చేయాలి మళ్ళీ వచ్చి.
అయిపోయింది.
మరి అలా చెయ్యి మాకు పొరమారిపోద్ది.
అవును నేనేం చేసా? అది తినేస్తున్నా వేస్తుంది చూడు, నువ్వు ఇంకా నాకు తినలేదు.
ఏ కింద ఇంకా ముక్కలు వదిలాడేంటి వచ్చారు?
కానీ అది ఆ ముక్క ఎత్తే ఎట్టేసుకో, అయిపోయింది అంది. కానీ అక్కడ ఇంకా ఉన్నాయి ముక్కలు.
ఇగో ఈ బోన్స్, ఇవి బోన్స్ తినక్కర్లేదన్న చూడు, ఇదిగో నువ్వే చూసుకో. ఇవి ఎలా తినేస్తాం బోన్స్.
చాలే మెల్లంగా తినే ముక్కకి మనం అయిపోయింది.
ఇంకేంది?
నేనే గెలిసా, నేనే గెలిసా, నేనే గెలిసా. అయినా గారెలు ఫాస్ట్గా.
దేని మొక్కలు మరి
ఆహా ఈ బోన్స్ ఇగో చూసుకో, ఇగో ఇవన్నీ బోన్సే.
మరి దాంట్లో ఏం లేవు అసలు దీంట్లో.
కాకపోతే దీనికి తెలియకుండానే నాకు హెల్ప్ చేసింది ఏంటో తెలుసా, లాస్ట్లో నవ్వించిందిగా.
ఏ అచ్చరా నవ్వించి ఆపేసిందా?
జింక్ చిక్ జింక్ చిక్ జింక్.
అక్కడ చూడండి, ఆ ప్లేట్ ఎలా ఉంది, ఈ ప్లేట్ ఎలా ఉందో.
ఎలా అది బోన్సే, ఉత్తి బోన్స్ అవి.
వంట చేసుకో ఇంకెళ్ళి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వీళ్ళిద్దరు అయితే ఎవరు గెలిచారో మీరైతే కామెంట్ చేసేయండి. మనం అంటే రివ్యూ ఇవ్వలేము కాబట్టి మీరు మాత్రం ఇచ్చేసేయండి ఎవరు గెలిచారో.
న్యాయానికైతే రజు లేవండి. న్యాయానికి చూసారు అసలు ఇయ్యాలకుంది ఈ ప్లేట్ ఈ ప్లేట్ చూడండి. న్యాయానికి రోజు లేవు అసలు.
సరే మరి నాకు బోన్స్ పడి బోన్స్ ఇవి ఎవరండి తింటారు ఒకసారి మీరు చెప్పండి. ఇగోండి ఒకసారి చెప్పండి.
మరి ఈ పని ఇది ఈ బోన్స్ కాదు ఏ
ఇగోండి అవును అవి అవి మెత్తని మొక్కలు వేసింది కదా ఆవిడ. ఇగోండి ఇవన్నీ పోనీ సౌండ్ కూడా వస్తుందిగా మీకు చూడండి, సౌండ్ కూడా వస్తుందిగా పోనీ.
ఇంకా
అవునా
ఈ సౌండ్ కదండి.
అది నేను అది బోన్ కదా అన్నాను ఏంటి? ఓకే ఫ్రెండ్స్, మరి నాకు చాలా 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 హ్యాపీగా ఉంది, నేనే గెలిచాను.
Yeah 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 yeah.
అచిత్రం అయితే కానీ ఫాస్ట్గా తిన్నాడు, నాకన్నా ఫాస్ట్గా గారెలు తినేసాడు ఫస్ట్. అరటిపండు దగ్గర దాని వల్ల ఓడిపోయాడు అనమాట, అవునా కదా?
నవ్విచ్చేసిందా లాస్ట్లో?
మీ
లేదా అచ్యుతరావు గెలిచేవాడు, అరటిపండు దగ్గర ఓడిపోయాడు అనమాట. నేనే గెలిచాను. కానీ అచ్యుతరావుతో అయితే కష్టమే చేయడం.
నేనే గెలిచాను, నేనే గెలిచాను, నేనే గెలిచాను.
ఇప్పుడేదో కొద్దిగా అరటిపండు పెట్టడం వల్ల ట్రాప్లో పడ్డాడు.
నెక్స్ట్ టైం అయితే ట్రై చేద్దాం.
కానీ
ఇది ఇది లేకపోతే ఆల్మోస్ట్ చేసినట్టే.
వాళ్ళ ఇంట్లో ఎలాగో భోజనం పెడతారు కదండి, ఆ రోజు అయితే మళ్ళీ చూద్దాం వీళ్ళిద్దరికి పెట్టి ఎవరు గెలుస్తారో నమ్మకం ఉందా చూద్దాం.
అదేంటి మళ్ళీ మీ ఇంట్లోనే కదా బాగుంది, ఇప్పుడు ఓడిపోయాగా.
మన ఇద్దరికి మన ఇద్దరిది ఉందిగా, ఎందుకు కంగారు, ఇప్పుడు మన ఇద్దరిది ఉందిగా పోటీ.
మన ఇద్దరిదన్నా ఒకవేళ బావ గెలిస్తే నువ్వు పెట్టాలి, నువ్వు గెలిస్తే సోపానం అయిపోద్ది, ఎవరు పెట్టగలరు?
అప్పుడు సగం నాకు వండేసి సగం ఇక్కడ తెచ్చుకోవచ్చు అప్పుడు.
అమ్మయ్య అది.
అబ్బాయి నీ ఫోన్లో
ఓకే ఫ్రెండ్స్, మరి వాళ్ళకి ఇది వీడియో.
ఫోటో తీసావా?
చక్కగా నేను గెలిసా ఫుడ్ ఛాలెంజ్, మంచిగా ఎంజాయ్ చేసా. కాకపోతే చిన్న బాధ ఉంది, ఎందుకంటే నాకు ఇష్టమైన ఫుడ్ పెట్టి నన్ను ఎంజాయ్ చేయను చేశారు వీళ్ళు. ఫాస్ట్ ఫాస్ట్గా తినేయాల్సి వచ్చింది. అయినా అసలు చికెన్ కూర అయితే అద్భుతంగా ఉంది, సూపర్ ఉంది నిజంగా, చాలా అంటే చాలా బాగుంది, అదిరిపోయింది. ఈ ఫుడ్ ఛాలెంజ్ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే కామెంట్ చేయండి. ఎప్పుడు ఒకరితోనే చేయకూడదు ఫ్రెండ్స్, వేరు వేరుగా మార్చుకుంటూ చేయాలి, ఒకలే చేయకూడదు.
డిఫరెంట్గా ఉంటుంది.
నెక్స్ట్ టైం అయితే నేను మా ఆయనతో కంపల్సరీ చేస్తానమాట. మా ఆయనతో ముందే చెప్పేస్తున్నా, ఏ ఛాలెంజ్ కూడా మ్యాగీ ఛాలెంజ్ చేద్దాం అనుకున్నాం మేమిద్దరం, ఖచ్చితంగా అదైతే చేస్తాము. అంటే వారానికి ఒకసారి అయితే ఫుడ్ ఛాలెంజ్ పెడదాం అనుకున్నాము. లాస్ట్ వీక్లో నేను
దాంతో కాదు, నాతో చేయమనండి ఛాలెంజ్, ఎవరు గెలుస్తారో అప్పుడు చూద్దాం. నాతో చెయ్యాలి ఛాలెంజ్, వాళ్ళతో వీళ్ళతో కాదు, నాతో చేయమనండి ముందు మెయిన్.
మూ మూతి బ్యాంగ్ వీడియో చేద్దాంలే మనం.
ఏ వీడియో అయినా అసలు నాతో చేయమనండి.
ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వీక్ అయితే నేను మా ఆడపడుచుతో పెట్టా, ఇప్పుడైతే మా చెల్లెళ్ళ ఆయనతో పెట్టా. నెక్స్ట్ వీక్ ఇంకా మా ఆయన, అలాగే మా పిల్లలకు కూడా ఫుడ్ ఛాలెంజ్ పెట్టమని అడిగారు, కంపల్సరీ అవన్నీ చేస్తాను. వారానికి ఒక ఫుడ్ ఛాలెంజ్ అయితే పెడతా. ఓకే, మరి ఇది ఎలా ఉంది ఈ ఛాలెంజ్ ఏంటి అన్నది మీరైతే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.